నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ఎలక్షన్ల టైంలో CM Chandrababu Naidu గారు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అయితే మరి ముఖ్యంగా చూసుకుంటే thalliki vandanam పథకం మొన్న అమలు చేశారు. తల్లికి అకౌంట్లో ఎంతమంది బిడ్డలుంటే అంతమందికి 13,000 13,000 జమ చేసి ఇచ్చేసిందే ప్రజలు చూస్తానే ఉన్నారు. అయితే దీనికి వైసీపీ నేతలైతే 15,000 ఇవ్వాల్సింది, మిగతా 2,000 ఎటు వెళ్ళిపోయి లోకేష్ గారు అకౌంట్లోకి వెళ్ళిపోయా అని వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. అసలు ఇది ఎంతవరకు కరెక్ట్? దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు, భారతిరెడ్డి గారు ఎలక్షన్ టైంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక బిడ్డకి వచ్చి 15,000 15,000 ఎంతమంది ఉంటే అంతమందికి చదువుకునే విద్యార్థులకు ఇస్తామని హామీ ఇచ్చారు. హామీ ఇస్తే అది ఎలా అంటే వాళ్ళు గెలిచిన తర్వాత ఒక్కటి కూడా అది అమలు చేయలేదు జగన్మోహన్ రెడ్డి. భారతిరెడ్డి గారు హామీ ఇచ్చినా జగన్మోహన్ రెడ్డి అమలు చేయలేదు. మరి ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం వచ్చాక CM Chandrababu Naidu గారు ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చింది ఇప్పుడు ఒకటి అమలు చేశారు. అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు thalliki vandanam అమలు చేశారు. అమలు చేసిన తర్వాత 15,000 ఇవ్వకుండా 13,000 ఇచ్చారు. 2,000 ఎటు వెళ్ళిపోయినాయని వైసీపీ వాళ్ళు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇక్కడ thalliki vandanam గతంలో వాళ్ళు పెట్టింది అమ్మఒడి. అంటే ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన ముఖ్య విషయం ఏంటంటే వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కొంతమంది ఏ విధంగా మాట్లాడుతున్నారు, ఆ మాటలకి సమాధానం చెప్పవలసిన బాధ్యత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌరులు ప్రతి ఒక్కరికి ఉంది. ఎందుకంటే ఇది రాష్ట్రానికి సంబంధించిన విషయం, రాజకీయానికి సంబంధించిన విషయం కాదు. అంటే రాజకీయం చేస్తున్నారు కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు ఎవరు ఈ విధంగా మాట్లాడుతున్నారు, వాళ్ళకి తగిన సమాధానం ఏంటి, ఖచ్చితంగా దానికి సమాధానం చెప్పి తీరాల్సిందే అనేది ఈ రోజున మనకు అర్థమవుతున్న విషయం. ఎందుకంటే వాళ్ళు అంత అభూత కల్పంతో ప్రజలకి అభద్రతా భావన కల్పించడంలోనూ, అదేవిధంగా అక్కడ సంక్షేమ పథకాలు చక్కగా అందుతున్నా కూడా వాళ్ళ క్షేమం జరగట్లేదు అని చెప్పడానికి ప్రయత్నిస్తున్న జగన్మోహన్ రెడ్డి జే బ్యాచ్ ఏదైతే ఉందో దానికి తగిన సమాధానం ఏంటి అంటే, గతంలో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక్క భారతీరెడ్డే కాదు, ఆ పార్టీకి సంబంధించిన చాలా మంది జగన్మోహన్ రెడ్డితో సహా అందరూ కూడా ప్రతి ఒక్కరికి ఎంత మంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి మీకు 15,000 రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పి ఏం చేశారు అంటే, వాళ్ళకి కారుందా, ఇల్లుందా, లేకపోతే ఫ్రిడ్జ్ ఉందా, ఏసీ ఉందా, ఇలాంటివన్నీ అవసరమా? కరెంటు బిల్లు ఎంత వస్తుంది? ఇదిగో 300 250 యూనిట్లు 300 యూనిట్ల కన్నా కూడా ఎక్కువ కరెంటు బిల్లు వస్తే వాళ్ళకి అమ్మఒడి వర్తించదు. అంటే ఇంట్లో ఎలక్ట్రిసిటీ బిల్లు ఏమేమి వస్తువులు ఉన్నాయి, ఆ వస్తువులు తగ్గట్టు లోడ్ ఎక్కువ వచ్చిందంటే వాళ్ళు మంచి కెపాసిటీ ఉన్న వ్యక్తులు, బాగానే ఫైనాన్షియల్గా బాగున్నారు, సెటిల్డ్, కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదని నిర్ధారించిన నీచమైన బుద్ధి ఎలా చూడాలి? అదేవిధంగా ఏ బిడ్డకు కావాలో చూసుకోండి అని బిడ్డలు అంటే ఈ రోజున నువ్వు కన్నతల్లిని చెల్లిని వదిలేసినట్లుగా అదే చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఏ బిడ్డ కావాలో చూసుకుని ఆ తల్లికి సవాల్ వేసినట్లే ఉంది. రాష్ట్ర ప్రజలు తల్లిలందరూ కూడా అదే సవాల్ వేశాడు జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు. ఏదో ఒక బిడ్డకి ఇస్తా, నీకు ఏ బిడ్డకి ఏమంటావు 15,000 అంటే ఏ తల్లి అయినా ఏం చెప్పిద్ది? ప్రతి ఒక్క తల్లికి బిడ్డలిద్దరూ రెండు కళ్ళు లాంటి వాళ్ళు. మరి ఏ బిడ్డని ఏ తల్లి వదులుకోదు, సమానంగా చూస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారికి అది తెలియదు, ఎందుకంటే ఆయన వల్ల కాదు. ఆయన ఎప్పుడు కూడా కుటుంబ విలువలు అనేవి తెలియవు. కుటుంబ విలువలు తెలియని వ్యక్తి రాజకీయ విలువలు అంతకంటే తెలియవు.
ప్రజలకి చెప్పేశాడు, ఏ బిడ్డకి ఇవ్వాలో మీరే తేల్చుకోండి అని.
డైరెక్ట్ గా చెప్పాడు. అదే డైరెక్ట్ గా చెప్పాడు.
ఇక లాస్ట్కి వచ్చేసరికి ఏ బిడ్డకి ఇవ్వకుండా
అసలు ఇంకా ఏ బిడ్డకి ఇవ్వాలో తేల్చుకొని చెప్పటం, అదే విధంగా ఇలాంటివన్నీ కూడా కొన్ని రూల్స్ దాన్ని మార్చేశారనమాట. వాలంటీర్లను పెట్టేసి నా సైనికులు నా సైనికులు అని వాలంటీర్లు ఏం చేశారంటే ఫిల్టర్ చేశారు అందరినీ. ఫిల్టర్ చేసేసి కరెంటు బిల్లు, 4 వీలర్ ఇట్లాంటివన్నీ యాడ్ చేసి మొత్తం కట్ చేసేసారు. ఈ రోజున కూటమి ప్రభుత్వం 67 లక్షల మందికి ఇచ్చింది. 67 లక్షల మందిలో ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే నలుగురు పిల్లలకి డబ్బులు వేసేశారు. ఈ రోజున మీరు గాలి మాటలు చెప్పి ఆ మాటల్ని గాలికి వదిలేసి ఏ విధంగా చూడాలి? అవన్నీ కూడా ఏ హామీలు అనుకోవాలి గతంలో మీరు చేసినవన్నీ? ఈ రోజున మీరంట వీళ్ళు ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఈ రోజున ప్రతి ఒక్కరు మాట్లాడుకుంటున్నారు. 1 year కూటమి పరిపాలనలో ఏదైనా సహాయం చేస్తే ఆ సహాయం వాళ్ళ కరెక్ట్ టయానికి అందితే అంతకు మించింది ఇంకోటి ఉండదు. ఈ రోజున అదే జరిగింది ఎగ్జాక్ట్గా. ఏ రోజైతే స్కూల్స్ రీఓపెనింగ్ చేస్తున్నారో ఆ స్కూల్ రీఓపెనింగ్ టైం కూటమి ప్రభుత్వం 1 year complete అయ్యి ప్రమాణ స్వీకారం చేసిన టైం రెండు కూడా ఒకటే కావటం, ప్రతి ఒక్క తల్లికి అమౌంట్ వెళ్ళటం, వాళ్ళకు సంబంధించిన ఏదైతే స్కూలుకు సంబంధించిన అన్నీ కూడా ఇప్పుడు షూ, సాక్స్, లేకపోతే లంచ్ బాక్సు, పిల్లలకి ఇంకేదైనా స్నాక్స్ బాక్సులని, బ్యాగులని, బుక్స్ అని, పెన్నులని, వాళ్ళకి హెయిర్ బ్యాండ్లని, ప్రతి ఒక్కటి ఏది లేదు పిల్లలకి రిబ్బన్ల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి అవసరమే కదా. ఖచ్చితంగా ఆ అమౌంట్ వేరే దానికి ఖర్చు కాకుండా పిల్లలకు ఖర్చు అయింది. అందులో 100% కూటమి ప్రభుత్వం సక్సెస్. పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా ఇదే చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఎక్కడ చూసినా సరే, ఏ టీ కొట్టు దగ్గర చూసినా, ఏ షాపులో చూసినా, ఎక్కడ కూర్చున్నా కూడా thalliki vandanam, thalliki vandanam, thalliki vandanam ఇదే వినిపిస్తుంది. తల్లి మొదటి గురువు, అట్లాంటి thalliki vandanam అనే పేరుతోటి చక్కగా మంచి పరిపాలన అందిస్తూ, అంటే నిజంగా రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు కన్న తల్లి. ఎందుకంటే ఒకప్పుడు రాష్ట్రం తల్లి లేని బిడ్డ అయిపోయింది. ఏ దిక్కు తోచక రాష్ట్ర విభజన తర్వాత దిక్కులేని పక్షుల వీళ్ళంతా కూడా ఎక్కడా కూడా ఏది ఎటువైపు చూసుకున్నా కూడా దిక్కు మొక్కు లేదు అన్నట్లుగా అయిపోతే ఆ తల్లి లేని బిడ్డ ఎలా ఉండిద్దంటే ఈ రోజున ఆయనే తల్లి హక్కును చేర్చుకున్నాడు రాష్ట్రాన్ని. ఎన్ని విధాలుగా తీర్చిదిద్దుకుంటూ వస్తుంటే ఈ రాక్షస మూకంతా చేరి వీళ్ళ రాక్షస ఆనందం కోసం వికటాట్టహాసాలు చేసుకుంటూ గతంలో చేసిన వీళ్ళ పరిపాలన నిలువెత్తు సాక్ష్యం. అంతకుమించి ఇంకేం కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి? ఈ రోజున 5 సంవత్సరాలు ఆయన పరిపాలన చూసే కదా ప్రజలు విసిగి వేసారిపోయి ఏడవటానికి కళ్ళమట నీళ్లు కూడా రాక అంత ఘోరాతి ఘోరంగా పరిపాలన జరిగింది. ఈడ్చి కొడితే 11కు పరిమితమై పక్కన పడిపోయారు, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా. ఈ రోజున ఏ మాత్రం కూడా మాకు సిగ్గు లేదు, నవ్వినా కూడా మీ పళ్ళే బయటపడతాయి కానీ మాకేంటి సిగ్గు అన్నట్లుగా ఆ వైఖరిలో ఉంటుంది. కానీ వాళ్ళ ధోరణి ఈ రోజున లోకేష్ గారు ఒకటే సవాల్ విసిరారు. విద్యాశాఖ మంత్రి ఎలా ఉండాలంటే ఈ రోజున nara lokesh గారిని చూస్తుంటే తెలుస్తుంది. పిల్లల పట్ల మనం ఎలా ప్రవర్తించాలి, వాళ్ళని ఏ విధంగా మనం ప్రోత్సహించాలి, వాళ్ళల్లో ఏదైనా సరే ఎంత స్కిల్స్ ఏమేమి ఉంటే అవన్నీ కూడా మనం ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇవన్నీ ప్రతి ఒక్కటి కూడా ఆయన తూచా తప్పకుండా తండ్రికి తగ్గ తనయుడిగా ఏ విధంగా, తాతకు తగ్గ మనవడిగా ఏ విధంగా వెళ్తున్నాడు ముందుకని చూస్తుంటే ఈ రోజున మనకు కనిపిస్తుంది రిజల్ట్ ఒక్కోటి ఒక్కోటి ఒక్కోటి. మరి ఈ రోజున ఈ ప్రబుద్ధులు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే
ఇప్పుడు విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు మేడం. nara lokesh గారి అకౌంట్ లో 2000 వెళ్ళినాయి.
nara lokesh అకౌంట్లోకి వెళ్ళి అని
గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎవరు అకౌంట్లోకి వెళ్ళాయి అంటే ఏం చెప్తారు మేడం?
చెప్పరు, ఖచ్చితంగా సమాధానం చెప్పరు.
విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు.
ఈ రోజున 24 గంటల్లో nara lokesh గారి అకౌంట్లోకి వెళ్ళి అని జగన్మోహన్ రెడ్డి గారు నిరూపిస్తారా? నిరూపించమనండి. అతనికి ఆ ధైర్యం ఉందా? అంటే ఇక్కడ ధైర్యం అవసరం లేదు, అక్కడున్న ఏదైతే నిరూపించడానికి సంబంధించిన ఆ ఫీడ్బ్యాక్ ఉంటే అది కావాలి, అదేనే ఇవ్వండి. గతంలో మీరు 2019 నుంచి 24 మధ్య మీరు అమ్మఒడిని ఒక కార్యక్రమం పెట్టుకుని దానికి సంబంధించి అసలు ఇవ్వవలసిన పిల్లలకు కూడా ఇవ్వకుండా మరి అదే విధంగా 2000 రూపాయలు కట్ చేసి ఆ కట్ చేసిన అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది? వైఎస్ఆర్సీపీ పార్టీ మెయింటెనెన్స్కి వెళ్ళిందా అంటున్నారు ప్రజలు. మరి సమాధానం చెప్పాలి కదా. ఈ రోజున ఏ మెయింటెనెన్స్ కోసం ఆ రోజున డబ్బులు తీస్తున్నారు? School toilet maintenance, school rooms maintenance అన్నారు. మరి ఆ రోజు ఎవరి అకౌంట్లోకి వెళ్ళి ఈ రోజున స్కూల్ అకౌంట్లోకి వెళ్ళినట్లుగా కూటమి ప్రభుత్వం క్లియర్గా సాక్ష్యాధారాలతో సహా చూపిస్తుంది. మరి వాళ్ళకి అట్లాంటివన్నీ చూపించే లేదు, డాక్యుమెంట్ ఏదీ లేదు, ఏదీ లేదు. ఎందుకంటే అక్కడ ఆ రోజు జరిగిన ఏదైతే వాళ్ళ 2019 నుంచి 24 వరకు పరిపాలన ఉందో అదంతా కూడా ఒక మనం చెప్పుకుంటాం ఏదైతే కౌరవులు ఏదైతే మయసభ అంటే అక్కడ ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్లుగా ఉండిద్ది. అది వాళ్ళు చేసింది రాష్ట్రాన్ని. ప్రతి ఒక్కటి వాళ్ళ పరిపాలన ఎలా జరిగిందంటే ఆ రోజున ఒక మయసభలాగా చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఇదైతే క్లియర్గా చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మీరు గనక మంచి పరిపాలన అందించాము మేము 2019 నుంచి 24 అంటే మరి ఈ రోజున 11కి ఎందుకు పరిమితం అయ్యారు? మంచి నాయకుడిని ఏ ప్రజలు వదులుకోరు కదా, పోగొట్టుకోరు కదా, మళ్ళీ ఆ నాయకుడే కావాలనుకుంటారు కదా. సరే పోయారు, పోయినా కూడా ఈ రోజున మీరు చేస్తున్న ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అమ్మకు వందనం పథకం మీద nara lokesh గారి మీద విద్యాశాఖ మంత్రిగా ఆయన ఉన్నారు కాబట్టి మీరు మాట్లాడుతున్నారు కదా, మరి దానికి కూడా నిరూపించండి సాక్ష్యాధారాలతో సహా. లోకేష్ గారే స్వయంగా ఈ రోజున ముందుకొచ్చి చెప్పారు, ఎవరైనా సరే 24 గంటలు నిరూపించగలుగుతారా అని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా ఏది మాట్లాడినా ఏదో ఒకటి ఏదో స్క్రిప్ట్ ముందేసుకుని మాట్లాడతాడు తప్పించి అసలు ఎక్కడ రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, ఎంతమందికి ఇది వర్తిస్తుంది, ఎంతమంది ఈ రోజున దీని ద్వారా లబ్ధి పొందారు, ఏదైనా చెప్పమనండి ఏది చెప్పలేడు, ఆయన వల్ల కాదు.
మైక్ ముందుకు వస్తే బెబ్బెబ్బే మెమ్మె అంటాడు, అది ఒక్కటే చేతవు. అదే తెలుస్తుంది ఈ రోజున. ప్రజలందరూ నవ్వుకుంటున్నారు. ఏంటంటే ఏంటి స్క్రిప్ట్ చదవటం, తెలుగు కూడా చదవటం రాదు, ఇంగ్లీష్ రాదు, ఏది రాదు, ఇలాంటి వ్యక్తి లెక్కలు అసలే రావు. చూసాం గతంలో మాట్లాడే విధానం అంతకంటే చేత కాదు. సంవత్సరాలు అంటాడు, ఇయర్స్ అంటాడు, రెండు కలిపి మాట్లాడతాడు. ఇట్లాంటి వ్యక్తులు వీళ్ళ పరిపాలన, పిల్లలు ప్రజల పట్ల అసలు పిల్లలు భావితర పౌరులు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళే, వాళ్ళ కోసమే మనం ఏం చేసినా రాష్ట్రంలో అభివృద్ధి అంతా పిల్లల కోసమే. ఏ కార్యక్రమం చేసినా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని. అవన్నీ మర్చిపోయి ఈ రోజున జరిగే కార్యక్రమం ఏంటి, పిల్లలు ఎంత లబ్ధి పొందారు, ఎవరైనా అందని వాళ్ళు ఉంటే మీరు అట్లాంటి వాళ్ళకి హెల్ప్ చేయాలి. ఇదిగోండి ఇలా పెట్టుకోండి, ఇలా పెట్టుకోండి, వీళ్ళకి అందలేదని చెప్పి చెప్పండి, దానికి అందే కార్యక్రమం చేస్తారు. అది మానేసి ఇట్లాంటి పిచ్చి మాటలని మాట్లాడుతూ ట్రోల్ చేశారు కదా, నీకు 15,000, నీకు అబ్బా అసలు ఎప్పుడూ అనుకోలేదమ్మా జగన్మోహన్ రెడ్డి ఏదైతే కూటమి ప్రభుత్వం పథకం పెట్టిందో తల్లికి వందనానికి బ్రాండ్ అంబాసిడర్ అవుతారని అందరికీ అర్థమైపోతుంది. అలానే అరుస్తున్నాడు అతను. ఖచ్చితంగా వీళ్ళు ఏదైతే గతంలో హామీలు ఇచ్చి అవన్నీ ప్రతి స్కీమ్లో కూడా స్కామ్ చేసుకుంటూ వచ్చారో వీళ్ళకి మాట్లాడే హక్కు లేదు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి. ఇది మనకు క్లియర్గా అర్థమవుతున్న విషయం.
Thank you madam.
నమస్తే.